One two three four five six seven eight nine ten. మిత్రులారా, మనందరికి తెలిసిన విషయం ఇది. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసు పోలీసింగ్ అనేది చాలా పటిష్టంగా ఉంటుంది. హెల్మెట్ వేసుకోకపోయినా, లైన్స్ లేకపోయినా పోలీసు వాళ్ళు పట్టేస్తారు. స్టాప్ లైన్ క్రాస్ అయినా పట్టేస్తారు. జీబ్రా క్రాసింగ్ మీద బండి ఆపినా పట్టేస్తారు. ఇవన్నీ ఉంటాయి. కానీ ఊర్ల పొంటి ఇవన్నిటికి మినహాయింపు ఉంటుంది. ఆడ మొత్తం స్వేచ్ఛ ఉంటుంది. ఎవరు ఎట్లా పడితే అట్లా పోతారు, రాంగ్ రూట్లో పోతారు, హెల్మెట్ లేకుండా పోతారు, ముగ్గురు ముగ్గురు పోతారు, నలుగురు నలుగురు పోతారు ఒక్కడే బైక్ మీద. ఇంకా అక్కడ జీపులు ఉంటాయి. జీప్ కెపాసిటీ పది మంది అయితే ఇరవై ముప్పై మంది, యాభై మంది కూడా తీసుకుపోతారు జీప్. అయితే తప్పండి, జీప్కి ఏమైనా నష్టం అయితే, యాక్సిడెంట్ అయితే ఈ యాభై మందికి ఇబ్బందే కదా, అందరికీ ప్రాణాలు పోతాయి కదా, ప్రాణాలు తీయగలుగుతారా? జస్ట్ ఆ పోలీసింగ్ అక్కడ సరిగా లేక ఇట్లా జరుగుతుంది. ఇలాంటి సంఘటన ఒకటి జరిగిందండి నారాయణపేటలో. చూద్దాం ఏంటో రండి. నారాయణపేటలో బొలెరో వెహికల్ బంపర్ మీద వేలాడుతూ బడికి వెళ్తున్న Pedari Pahad Z P H S school students. Student students ఎంత ఎంతమంది ఉన్నారు? One two three four five six seven eight nine ten. పది మంది వేలాడిపోతున్నారండి. తప్పు పడుతుంది. ఫస్ట్ ఏమో ట్రాఫిక్ పోలీస్ అక్కడ పోలీసింగ్ సరిగ్గా లేదు అక్కడ. సెకండ్ పేరెంట్స్, నువ్వు స్కూల్కి పోరా, ఎట్లా పో, ఎట్లా పడితే అట్లా పో అంటే వాళ్ళు ఇట్లానే పోతారు. స్టూడెంట్స్ కూడా తప్పు ఉంది. నాకేమైనా అయితే మా తల్లిదండ్రులు ఏమవుతారు, అది ఉండాలి. ముగ్గురు తప్పు ఉంది. పోలీసింగ్ కరెక్ట్ ఉంటే ఇది జరగదు, ఇలాంటివి జరగవు. ఇట్లా చూడండి, పది మంది వేలాడిపోతుర్రు. సడన్గా వాడు బొలెరోడు సడన్గా ఏమైనా అడ్డం వచ్చి బ్రేక్ వేస్తే అందరు మూతిపళ్ళు రాలిపోతాయి. వెనకాల చూడు వచ్చి ఇట్లా గుద్దినా అందరు చనిపోతారు. ప్రభుత్వం స్ట్రిక్ట్గా హైదరాబాద్లో ఎట్లయితే పోలీసింగ్ చేస్తుందో ఊర్ల పట్టు కూడా ఉండాలా పోలీసింగ్. ఊర్లలో వదిలేసేసి హైదరాబాద్లో స్ట్రిక్ట్ చేస్తే లాభమేంది? తక్షణం ప్రభుత్వం చర్య తీసుకోవాలి.